కాబట్టి వైఎస్ఆర్సీపీ వచ్చినా కూడా చేయలేదు. ఈ సెల్ఫ్ ఫైనాన్స్ జీవో ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు? గవర్నమెంట్లో ఉంచుతూ ఉంచుతూనే ఈ జీవో ఇచ్చాడు కదా. మరి గవర్నమెంట్ కాలేజీ అయితే మీరు ఎన్ఆర్ఐలకి ఎందుకు అమ్ముకుంటారు? పదిహేను శాతం సీట్లు, ముప్పై శాతం సీట్లు సెల్ఫ్ ఫైనాన్స్ పేరుతో ఎందుకు అమ్ముకుంటారు? అమ్ముకోకూడదు కదా మరి. అంత పవిత్రంగా కనుక ఉంటే ప్రభుత్వం అమ్ముకోకూడదు కదా ఇవన్నీ కమర్షియల్గా.
అంటే ఇక్కడ ఇంకొక వాదన ఉంది, ఒకవేళ కన్వీనర్ కోటాలో ఎన్ఆర్ఐ కోటాలో అమ్మినా అవి ప్రభుత్వానికే కదా వస్తున్నాయి. ఇక్కడ పీపీపీ పద్ధతిలో అమ్మినప్పుడు అవి ప్రైవేట్ వాళ్ళకి పోతాయి కదా.
అవును.
తర్వాత దీనికి ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ప్రైవేట్ వాళ్ళకి పోతాయి కదా, వాళ్ళకు కూడా భాగస్వామ్యం కల్పిస్తున్నారు కదా. సో ఇక్కడ వచ్చినప్పుడు జీవో ఇచ్చినా కానీ, Jaganmohan Reddy G O one nought eight తెచ్చినా కానీ అది ప్రభుత్వం కిందనే ఉంది కదా, ప్రభుత్వానికే కదా అంతిమంగా వస్తుంది అని అంటున్నారు.
ఇప్పుడు పీపీపీ మోడ్లో ఇస్తే ప్రైవేట్ వాళ్ళకి వెళ్తాయంటే అక్కడ కాలేజీ లేదు, వాడికి రెండు వందల కోట్లు పెట్టి కాలేజీ కట్టాలి, లేకపోతే హాస్పిటల్ కట్టాలి. ఎవరు ఎవరికి ఇస్తున్నారు? ఒక పాయింట్.
సో ప్రైవేట్
అసలు ఏమీ లేదు కదా అక్కడ. స్థలం ఉంది, నాలుగు స్తంభాలు ఉన్నాయి, ఎక్కువ కాలేజీలు ఎక్సెప్ట్ those five.